వినేవాడు వెర్రినాగన్న అయితే చెప్పేవాడు జగనన్న అని జనం ఊరికే తిట్టుకోవడం లేదు. నోటికొచ్చినట్లు అబద్ధాలాడితే ప్రజలు అసహ్యించుకుంటారనే ఇంగితం కూడా జగన్లో కనపడదు. ఓవైపు సర్కారీ దవాఖానాల్లో మందులకు దిక్కులేకపోయినా వైద్యారోగ్యంలో విప్లవాత్మక మార్పులు తెచ్చాం, రూపాయి ఖర్చు లేకుండా వైద్యం అందుబాటులోకి తెచ్చామంటూ కాకమ్మ కబుర్లు చెబుతున్నారు. బిల్లుల చెల్లింపులకు ఎగనామం పెట్టి ఆరోగ్యశ్రీని అవస్థల పాలు చేశారు. సామాన్యులకు సకాలంలో నాణ్యమైన వైద్య సేవలు అందకుండా చేసిన జగన్ AP ఆరోగ్యాన్ని హరించిన మురికి రాజకీయ ముఠా నాయకుడు.
ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమని 47వ రాజ్యాంగ అధికరణ నిర్దేశిస్తోంది. ఆరోగ్యంగా జీవించడమనేది ప్రతి ఒక్కరి ప్రాథమిక హక్కు. దాన్ని సంరక్షిస్తూ ప్రజలకు వైద్యారోగ్య సేవలను సక్రమంగా అందించే బాధ్యత ప్రభుత్వానిదేనని సుప్రీంకోర్టు ఎప్పుడో స్పష్టం చేసింది. రాజ్యాంగ అధికరణలు, న్యాయపాలిక ఆదేశాలను లెక్కచేయని జగన్ వైద్యారోగ్య రంగాన్ని ఉద్ధరిస్తున్నానంటూ గాలిమాటలు చెబుతూ సర్కారీ ఆస్పత్రులను అన్ని విధాలుగా భ్రష్టు పట్టించారు. జనజీవన హక్కును తన పాదాల కింద వేసుకుని తొక్కిపడేశారు. ఏలూరు జిల్లా తీరగూడానికి చెందిన వీరాబత్తిని కన్నయ్య ఊపిరితిత్తుల చికిత్స కోసం గతేడాది డిసెంబర్లో విజయవాడ ప్రభుత్వాసుపత్రికి వెళ్లారు. ప్రాథమిక చికిత్స చేసిన వైద్యులు వార్డుల్లో మంచాలు లేవన్నారు. మనిషి ప్రాణాపాయంలో ఉన్నాడని బతిమాలినా వినకుండా రాత్రి 9:30 గంటల సమయంలో ఇంటికెళ్లిపోమని చెప్పేశారు. ఆ రాత్రి ఆస్పత్రి ఆవరణలోనే కన్నయ్య ప్రాణం పోయింది. ఇది సర్కారీ దవాఖానల్లో బెడ్ల కొరతను పట్టించుకోకుండా పైలాపచ్చీసు వేషాలేసిన జగన్ ప్రభుత్వం చేసిన హత్యే.
నీకున్నంత నిర్లక్ష్యం దేశం మీద ఎవ్వడికి ఉండదు.
ఒక సీఎంగా జనం కోసం చేయాల్సినవి చేయని జగన్ ప్రగల్భాలకు కొదవే లేదు. సిగ్గు శరం అనే వాటికి నీళ్లొదిలేసి ప్రభుత్వాసుపత్రులు మారాయంటే కారణం మీ జగన్ అంటూ ఆయన జబ్బలు చరుచుకుంటున్నారు. జగన్ ఏలుబడిలో సర్కారీ దవాఖానాలు ఎంతలా దిగజారాయో చూడాలంటే దొరగారి స్వస్థలానికి వెళ్తే సరిపోతుంది. కడప శివార్లోని ప్రభుత్వ సర్వజన ఆస్పత్రిలో రోజుకు 20 మందికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసే చోట గతేడాది నవంబర్లో పైకప్పు పెచ్చులూడిపడ్డాయి. 15 రోజుల ముందే అక్కడ శస్త్రచికిత్సలు నిలిపివేయడంతో ప్రమాదం తప్పింది. కానీ లేదంటే ఎవరో ఒకరి తలలు పగిలేవి. తిరుపతిలోని స్విమ్స్ కోవిడ్ ఆస్పత్రిలో పైపెచ్చులు మీదపడి 3 నెలల గర్భవతైన ఉద్యోగిని ప్రాణాలు పోగొట్టుకుంది.
సర్కారీ ఆసుపత్రుల సొబగు ఇలా ఉంటే వైద్య సేవలు అలాగే అఘోరిస్తున్నాయి. కొన్ని చోట్ల అసలు ఎవరు వైద్యం చేస్తున్నారో తెలుసుకుంటే గుండెలు అవిసిపోతాయి. రోడ్డు ప్రమాదంలో గాయపడిన రామకృష్ణారావు అనే వ్యక్తిని నెల్లూరు జిల్లా ఆత్మకూరు సర్కారీ దవాఖానకు తీసుకువెళ్తే డాక్టర్లు లేక స్వీపర్లు, సెక్యూరిటీ గార్డులే అతనికి వైద్యం చేశారు. ఆపై పరిస్థితి విషమించి ఆయన మరణించాడు. ఇక పల్నాడు జిల్లా మాచర్ల ప్రభుత్వాసుపత్రిలో బొడ్డుతాడు కోయాల్సింది బిడ్డ వేలు తెగ్గోశారు. దానికి కారకులంటూ ఓ పారిశుద్ధ్య కార్మికురాలిపై చర్యలు తీసుకున్నారు. అసలు ఆ పని ఆమెకు అప్పగించిందెవరు? ఆస్పత్రుల బాగోగుల గురించి ఆరా తీసే నాథుడు లేని జగన్ రాజ్యంలో ఇలాంటి దారుణాలు ఎన్నెన్నో.
అక్కడ ఏలు తెగిందని చెప్పారు, కానీ ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత ఏలు అయితే సగం వరకు కట్ చేసింది, గనిపి వరకు. మరి ఆ ఏలు కుట్లేయటానికి కూడా సెట్ అవ్వదని చెప్పారు. మేము గవర్నమెంట్ హాస్పిటల్కి 12 గంటలకు వచ్చాము. నైట్ అంతా అక్కడే 9:30 దాకా ఉన్నాము. ఎవరు పట్టించుకోలేదు. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. నా బిడ్డకైనట్టు ఇంకొకరికి అవ్వకుండా మీరే సహాయం చేయమని అడుగుతున్నాం.
అధికారంలోకొచ్చిన రెండేళ్లలోగా కార్పొరేట్ ఆస్పత్రులకు దీటుగా ప్రభుత్వ ఆస్పత్రులను తీర్చిదిద్దుతామని 2019 ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ ఒట్టేశారు. 5 ఏళ్లు గడిచినా సర్కారీ ఆస్పత్రులకొచ్చే సామాన్యులకు సరైన వసతులు సమకూర్చలేదు. విజయవాడ పాత ప్రభుత్వాసుపత్రిలో ఒకే మంచంపై ఇద్దరు గర్భిణుల్ని ఉంచుతున్న పరిస్థితి. పడకల కొరత తీర్చేందుకు 25 లక్షల రూపాయలతో తాత్కాలిక షెడ్డు నిర్మించిన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కొత్త బ్లాక్ నిర్మాణానికి 19 కోట్లు కేటాయించింది. పునాదులు, పిల్లర్ల దశ వరకు సాగిన పనులు వైకాపా అధికారంలోకి వచ్చాక పడకేశాయి. నేటికీ ఆ నిర్మాణం పూర్తి చేయించలేదు. గుంటూరు జిల్లా పత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం కొత్త భవనం ప్రారంభమై 4 ఏళ్లైనా పూర్తి కాలేదు. విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరిట జగన్ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. బ్రహ్మాండం బద్దలు కొట్టేసినట్లు గప్పాలు కొట్టుకునే ఆయన గ్రామాల్లో ఆరోగ్య కేంద్రాల నిర్మాణాలను నడిమధ్యలోనే వదిలేశారు. పల్లెల్లో 8,332 ఆరోగ్య కేంద్రాల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేసిన జగన్ సర్కార్ వాటిలో 2,899 కేంద్రాల పనులను ఏదో ఒక వంకతో ఆపేసింది.
గుత్తేదారులకు సకాలంలో బిల్లులు చెల్లించని కారణంగా గత డిసెంబర్ నాటికి 5,414 భవనాల నిర్మాణాలు నత్తనడకన సాగుతూనే ఉన్నాయి. జమ్మలమడుగు అద్దె భవనంలో పట్టణ ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. నెలకు 4,000 రూపాయల బాడుగ కూడా జగన్ సర్కార్ చెల్లించకపోవడంతో యజమాని చివరకు తాళం వేయాల్సిన పరిస్థితి.
5 నెలల వరకు ఇప్పుడు బాడీ ఇవ్వలే. కరెంటు బిల్లు ఇప్పుడు ఇవ్వలే. కరెంటు బిల్లు వాళ్ళ చేతికి ఇచ్చినా వాళ్ళు కట్టంటే కట్టానులే సార్ అన్నారు. ఇంతవరకు కట్టలే. కరెంట్ అతను వచ్చి కట్ చేస్తామంటే కూడా మేము చేయనీయాలి అతన్ని, వాళ్ళ ఎన్ని ల్యాబ్లు ఉన్నాయని.
16,000 కోట్ల రూపాయలతో కొత్త వైద్య కళాశాలల ఏర్పాటు, బోధనాస్పత్రుల ఆధునికీకరణ అంటూ జగన్ అరచేతిలో వైకుంఠం చూపించారు. తిరుపతి, కాకినాడ, కర్నూలు, విజయవాడ, అనంతపురం సర్వజన ఆస్పత్రుల్లో ఎక్కడా రోగులకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందడం లేదు. క్యాథ్ ల్యాబ్ల అందుబాటు నుంచి కాలం చెల్లిన వైద్య ఉపకరణాల వరకు ప్రతి చోటా ఏదో ఒక సమస్య తిష్టవేసింది. వైద్యారోగ్య సిబ్బంది తగినంత సంఖ్యలో లేకపోవడము రోగులకు శాపమవుతోంది. కొత్తగా తెచ్చిన 5 బోధనాస్పత్రుల్లో ఏదీ సక్రమంగా పనిచేయట్లేదు. ఏ పేదవాడు మందుల కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం రానివ్వం అని ప్రతిపక్ష నేతగా జగన్ తెగ బీరాలు పలికారు. సీఎం అయ్యాకేమో మందుబిళ్లలు దొరకని దుస్థితిలోకి దవాఖానాలను నెట్టేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వాసుపత్రుల్లో అవసరమైన ఔషధాలు ఉండటం లేదని, వ్యాధి నిర్ధారణ పరీక్షలు సరిగ్గా జరగటం లేదని ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయ నివేదికే తేల్చి చెప్పింది. వీల్చైర్లు, స్ట్రెచర్లకు నోచుకోని సర్కారీ దవాఖానాల దుస్థితి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో బయటపడింది.
ఒక టెస్ట్ వచ్చి 1850, 1900, 2000.
ఇక్కడ చేయట్లేదు.
ఇక్కడ చేయటంలా ఈ చిన్న చిన్న చేసేది కుదరలా మహాలు అని ప్రతిదీ బయటికే సార్, ప్రతిదీ బయటికే. ఒక దగ్గర ఒక డాక్టర్ దగ్గర పుస్తకం పెట్టుకున్నాడు వాళ్ళు, ల్యాబ్ ఎంబడి బిగేట్ గిగేట్ వాళ్ళకి బయటికి పంపించటమే.
నాకు ఫిట్స్ వస్తున్నాయి, మాత్రలు లేవు అంటున్నారు సార్. ఇక్కడ బయట తెచ్చుకోపోరే అంటున్నారు. నాకు కొనుక్కునే పొజిషన్ లేదు సార్. నాకు పింఛన్ రాదు, ఏం రాదు సార్. ఉన్న పింఛన్ కూడా తీసేసినారు.
మనకి ఏదన్నా మాట్లాడినామనుకో మనకి ఏం సమస్యలు ఎదురవుతాయి. ఇంకా దానికోసం వాళ్ళు బ్లడ్ రాసి ఇచ్చినా కొన్ని ఇక్కడ టెస్ట్ చేస్తాను, కొన్ని బయట తీసుకుపోయి చెక్ చేయించుకుంటాను.
తెలుగుదేశం హయాంలో 104 సంచార వైద్య సేవలు మొదలయ్యాయి. వాటికే పై పై నగిషీలద్ది ఫ్యామిలీ డాక్టర్ పేరిట తన ఖాతాలో వేసుకున్న కక్కుర్తి జగంది. రాష్ట్రానికి కేంద్రం మంజూరు చేసిన 8 ఈఎస్ఐ ఆసుపత్రుల్లో 5ంటికి భూములు కూడా కేటాయించని దౌర్భాగ్య పాలన జగంది. హెల్త్ హబ్ల ఏర్పాటుతో ఆధునిక వైద్య సేవలను అందుబాటులోకి తెస్తానని చెప్పి చేతులెత్తేసిన నిష్ప్రయోజకత్వం జగంది. సర్కారీ దవాఖానాల్లో కనీస వసతులు కల్పించకుండా గర్భిణులు, బాలింతలను విపరీతంగా ఏడిపించిన అమానుషత్వం జగంది.
అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా? జగన్ దగుల్బాజీతనం జనానికి తెలియదా? అయినా సరే ఆయన ఆత్మస్థుతి ఆపరు. ఆరోగ్యశ్రీని విస్తరించి ఉచితంగా వైద్యం అందిస్తున్న ప్రభుత్వం మీ జగన్దే అని మొన్న మధ్య డప్పు కొట్టుకున్నారు. ఆరోగ్యశ్రీ అనుబంధ ప్రైవేట్ ఆసుపత్రులకు జగన్ సర్కార్ చెల్లించాల్సిన బిల్లుల విలువ మొన్న మార్చి నాటికే 1400 కోట్ల రూపాయలకు చేరింది. 60 రోజుల్లో జరగాల్సిన చెల్లింపులకు 6 నెలలు దాటిపోయినా అతీగతి లేదు. ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలను అందించడం ఆపేస్తామని ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్నిసార్లు హెచ్చరించాయో లెక్కే లేదు. గ్రామీణ ప్రాంత వైద్యశాలలకు కేంద్రం నుంచి వచ్చే నిధులను జగన్ సర్కార్ మధ్యలోనే మాయం చేసింది. ఏపీలోని పల్లెల్లో వైద్య వసతులను మెరుగుపరచడం కోసం 2023-24 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం 514 కోట్ల రూపాయలను ఇచ్చింది. నిరుడు నవంబర్ నాటికి వాటిలో 25 కోట్ల రూపాయలు మాత్రమే వైద్యారోగ్య శాఖకు విధిల్చారు జగన్. మిగిలిన డబ్బు ఏం చేశారో ఆ దేవుడికే తెలియాలి. అంతకు ముందేడాదిలోనూ కేంద్ర నిధులను జగన్ ప్రభుత్వం ఇలాగే దారి మళ్లించేసింది. నరసరావుపేట వంటి ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో దూది, బెడ్షీట్లు కూడా కరువయ్యాయంటే కారణం జగనాసుర పాలనే. జగన్మోహన్ రెడ్డి అసమర్థ అరాచక నిర్వాకాలతో అంతిమంగా నష్టపోయింది రోగాలు రొష్టులతో బతుకులీడుస్తున్న సామాన్యులే.